ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో ఈ వారం ఆపరేషన్ యష్మి నడుస్తుంది. అంటే ఏంటి అని మీరు అడగొచ్చు. ఎలాగైనా యష్మిని బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు పంపించడం కోసం బిగ్ బాస్ మాస్టర్ ప్లాన్ అయితే వేసేసాడు. అది ఎలాగనేది కనుక మనం చూసినట్టయితే ఈ వారం నామినేషన్స్ ఎలా జరిగాయో మనందరికీ తెలిసిందే. ఒక్కళ్ళు కూడా వైల్డ్ కార్డ్స్ వాడిని అసలు నామినేట్ చేయలేదు. అందరూ యష్మి ప్రేరణ, యష్మి ప్రేరణ, యష్మి ప్రేరణనే చేశారు. అయితే పృథ్వీని కూడా నామినేషన్స్లోకి తీసుకొచ్చారు బేబక్క ద్వారా. పృథ్వీ నామినేషన్స్లోకి తీసుకురావడానికి ప్రధాన కారణం ఏంటి అంటే, ఇక్కడ కనుక పృథ్వీ నామినేషన్స్లో ఉంటే పృథ్వీ ఓట్స్ పృథ్వీకే పడతాయి, ప్లస్ విష్ణు ఓట్స్ కూడా పృథ్వీకి పడతాయి. యష్మి ఎలాగైనా సరే ఎలిమినేట్ అయిపోతుంది అని చెప్పేసి, ఎందుకంటే ఇక్కడ మనకి ఆ ప్రేరణ కూడా నామినేషన్స్లో ఉంది కాబట్టి. అయితే ఇక్కడ ఇప్పుడు గేమ్ చేంజర్స్ ఎవరయ్యా అంటే ఖచ్చితంగా గౌతమ్ అండ్ విష్ణు ఫ్యాన్స్. ఎలాగా అంటే చెప్తా వినండి. ఇప్పుడు నిఖిల్ యష్మి మధ్య చాలా కంటెంట్ క్రియేట్ అవుతుంది. అంటే కొంతమంది నిఖిల్ యష్మి జెన్యూన్ అంటున్నారు, కొంతమంది యష్మి తప్పు అంటున్నారు, కొంతమంది నిఖిల్ తప్పు అంటున్నారు. ఎనీవేస్ కొంతవరకు నిఖిల్ విషయంలో జరుగుతుంది ఏంటి, Yashmi and Nikhil. So Gautam fans ఏం చేస్తారంటే, గౌతమ్ ఎటు ఈ వారం నామినేషన్స్లో లేరు కాబట్టి యష్మి బిగ్ బాస్ హౌస్లో ఉంటే ఖచ్చితంగా నిఖిల్ ఇంకా కొంచెం బెటర్గా ఎక్స్పోజ్ అవుతాడు. అంటే ఓహో యష్మిని ఇలా మోసం చేశాడా, అలా మోసం చేశాడా, ఇలా అనుకుంటున్నారా అని చెప్పి ఏదో ఒకటి క్రియేట్ అవుతుందని చెప్పేసి గౌతమ్ ఫ్యాన్స్ ఈ వారం మ్యాక్సిమం యష్మికేసే అవకాశం చాలానే ఉంది. మరొక వైపు విష్ణు ఫ్యాన్స్ పృథ్వీకేసేస్తారనమాట. అదే మనందరికీ తెలిసిన విషయమే. సో బిగ్ బాస్ ఈ వారం ఏం చేయబోతున్నాడు అంటే, ఒకవేళ కనుక హ్యూజ్గా గౌతమ్ ఫ్యాన్స్ కనుక యష్మికి కనుక ఓట్స్ వేసినట్టయితే ఖచ్చితంగా ఈ వారం బిగ్ బాస్ నో ఎలిమినేషన్ చేసేసి డబుల్ ఎలిమినేషన్ కింద నెక్స్ట్ వీక్ చేస్తారనమాట. అంటే ఓపెన్గా చెప్పేస్తారు. కానీ ఓటింగ్ జరుగుతుంది కదా, మరి ఎలా కుదురుతుంది అదంటే ఇక్కడ ఇంకొక ట్విస్ట్ ఉంది. ఈ ఓటింగ్ని నెక్స్ట్ వీక్ వరకు ఫార్వర్డ్ తీసుకువెళ్తారు. అప్పుడు రోహిణి అండ్ టేస్టీ తేజ, అవినాష్ వీళ్ళు వచ్చారనుకో, అప్పుడు మళ్ళీ గేమ్ చేంజ్ అవుతుంది. ఇక్కడ మ్యాటర్ ఏంటి అంటే, యష్మికి ఓట్స్ కనుక బీభత్సంగా పడితే గౌతమ్ ఫ్యాన్స్ కానీ, లేకపోతే ఒరిజినల్ ఫ్యాన్స్ కానీ, లేదా నిజంగా యష్మి విషయంలో, నిఖిల్ విషయంలో, గ్రూప్ విషయంలో జరుగుతుంది తప్పని తెలిస్తే అప్పుడు అలాగా జరుగుతుంది అనమాట. మొత్తానికైతే మాత్రం ఇక్కడ Gautam fans and Vishnu fans game changers. ఎక్కడ పృథ్వీ అండ్ యష్మి విషయంలో వీళ్ళిద్దరిది ఊహించని ట్విస్ట్లుగా మారుతుంటుంది. ఎందుకంటే నబీల్, ప్రేరణ, నిఖిల్ ఆల్మోస్ట్ వాళ్ళు వెళ్ళిపోయినట్టే, వాళ్ళు ఇంకా డేంజర్ జోన్కి రారు. వచ్చేది ఎవరయ్యా అంటే పృథ్వీ అండ్ యష్మినే డేంజర్ జోన్లోకి వస్తారు. సో యష్మికి ఉన్న ఒకే ఒక ఆప్షన్ ఏమైనా ఉందా అంటే అది గౌతమ్ ఫ్యాన్స్ అనమాట. గౌతమ్ ఫ్యాన్స్ ఇప్పుడు యష్మికి వేయడానికి సిద్ధపడుతున్నారు. ఎందుకనంటే నిఖిల్ని కొంతవరకైనా యష్మి వల్ల కొంత గొడవలు వస్తున్నాయి కాబట్టి అలా వేస్తారు. సో విష్ణు ఫ్యాన్స్ పృథ్వీకి వేసేస్తారు కాబట్టి ప్రాబ్లం లేదు, ఎలిమినేట్ అయ్యే అవకాశాలు లేవన్నమాట. సో ఈ రకంగా జరగచ్చు.